గురించి పెద్ద ఎక్కువ మాట్లాడుకోలేదు కానీ ఇది ఫస్ట్ టైం నేను కూడా దీని గురించి మాట్లాడటం గుడిలో ఉన్నాం నాకు కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు మా కుటుంబం ఉంది దేవుడు సాక్షి కుటుంబ సాక్షి నాకు ఎట్లా సటువంటి సంబంధం లేదు అంతా కూడా ఇది రాజకీయ కోణంలో చేసిన తప్ప అనవసరంగా లాగి సోషల్ మీడియాలో వైసీపీ చేయడం తప్ప పొలిటికల్గా మాట ఇష్టం కానీ దేవుడు సందర్భాలు ఉన్నా కాబట్టి చెప్తున్నాను నాకు ఎటువంటి సంబంధం లేదు آوا ایکاؤں تے ہو کے کالحنے اتے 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 ا 何ですか

ప్రశ్ని నమస్కారం ఈరోజు మా కుటుంబ సభ్యులతో అందరితోని తమ్ముళ్ళు అత్తలు మామూలు మొదటి మొదటిసారి గెలిచిన తర్వాత రావడం జరిగింది అందులో మాకు కుదరలే టైం కుదరలేదు తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కూడా యూఎస్ నుంచి రావడం అందరు కలిసి ఒక కచ్చు బ్రహ్మాండంగా దర్శనమైంది అందరు బాగుండాలా సర్వేజన సుగమోభావంతో అని చెప్పి కోరుకున్నాం చంద్రబాబు నాయుడు గారు నారా రోజు కుటుంబంలో చల్లకుంటారు వాళ్ళు బాగుంటే మేము బాగుంటాం మేము బాగుంటే ప్రజలందరూ బాగుంటారు క్లిన్లీ బాగుంది ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా బాగా దర్శనం బాగా జయో గారు బాగా చేయించారు పెద్ద ఎక్కువ మాట్లాడుచుకోలేదు కానీ ఫస్ట్ టైం నేను కూడా దీని గురించి మాట్లాడటం గుడ్లో ఉన్నాం నాకు కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు మా కుటుంబం ఉంది దేవుడు సాక్షి కుటుంబ సాక్షి నాకు ఎట్లా అటువంటి సంబంధం లేదు అంతా కూడా ఇది రాజకీయ కోణంలో చేసిన తప్ప అనవసరంగా లాగి సోషల్ మీడియాలో వైసీపీ చేయడం తప్ప పొలిటికల్గా మార్డు ఇష్టం కానీ దేవుడు సన్నిధిలో ఉన్న కాబట్టి చెప్తున్నాను నాకు ఎటువంటి సంబంధం లేదు